కీర్తనల గ్రంధము-17వ అధ్యాయం. దావీదు ప్రార్థన. యెహోవా, న్యాయమును ఆలకించుము, నా మొర్ర అంగీకరించుము. నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకుని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను. నాకు కాలు జారలేదు. నేను నీకు మొర్ర పెట్టుకుని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు. నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదకు లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయమును చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకుని నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండును. నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. వారు తమ హృదయమును కఠినపరుచుకుని ఉన్నారు. వారి నోరు గర్వముగా మాటలాడును. మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకుని ఉన్నారు. మమ్మను నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహం వలెను, చాటైన స్థలములలో పొంచు కొదమ సింహం వలెను ఉన్నారు. యెహోవా, లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షించుము. లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. తమ ఆస్తిని తమ పిల్లలను విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదను. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఆమేన్.
ప్రార్థన. మహోన్నతుడ, మహాఘనుడ, గొప్ప దేవా, నీకే వందనములు దేవా. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకు స్తుతులు దేవా. ఈ ఉదయకాల సమయమందు కీర్తనలు చదువుతుండగా నాయన, మా హృదయాలను సరిచేయవాడ నాయన, మా హృదయ అంతరంగములను సరిచేసి మా హృదయ ద్వారంలోకి రండి దేవా. మాలో సుఖ నివాసం చేసేవాడు తండ్రి నాయన, మా హృదయంలో స్థిర నివాసం చేయండి దేవా. మమ్మల్ని నడిపించండి, నీ మార్గంలో నడిపించండి దేవా. మమ్మల్ని స్థిరపరచండి దేవా. మా నోటి మాటలు పరిశుద్ధపరచుము దేవా. అయ్యా, మరి శత్రువుల బారిన పడకుండా నాయన మమ్మల్ని విడిపించుము దేవా. ఖడ్గము పాలు కాకుండా మమ్మల్ని విడిపించండి దేవా. మా కుటుంబాల చుట్టూ నీ కంచి ఉండి నీ దేవదూతల్ని నిలబెట్టండి దేవా. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచి ఉండి దేవా. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా.
అయ్యా, ప్రతి ఒక్కరి రాకపోకలందు తోడే నిలవండి దేవా. యవ్వన బిడ్డలను కాచి కాపాడము దేవా. చంటి బిడ్డలకు ఆరోగ్యమును ప్రసాదించము దేవా. అయ్యా, వృద్ధులకు శక్తిని బలమును దయచేయండి. ఏసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.